Hello, welcome to our channel. ఈరోజు మనము కర్నూలు జిల్లాలోని ప్రసిద్ధ శైవాలయమైన సంగమేశ్వర దేవాలయం గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఇది కృష్ణా భవనాసి నదుల సంగమం వద్ద ముచ్చుమర్రి సమీపంలో శ్రీశైలం జలాశయం ముందరి ఒడ్డున ఉంది. జిల్లాలోని ఆత్మకూరు పట్టణానికి సుమారు 20 కిలోమీటర్ల దూరములో కృష్ణా నదిలో సంగమేశ్వర ఆలయము ఉంది. ఇది 7 నదులు కలిసే ప్రదేశము. ఏడాదిలో 8 నెలల పాటు నీటిలో ఉండి కేవలం 4 నెలలు భక్తులకు దర్శన భాగ్యం కలిగించే ఆలయము. వేల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ పవిత్ర స్థలము ఎందరో మునుల తపస్సుకు ఆశ్రయం ఇచ్చిన ప్రాంతము. సామాన్య శకం 6 నుంచి 9వ శతాబ్దం మధ్య కాలంలో బాదామి చాళుక్యులు తుంగభద్రా నది ఒడ్డున అలంపురం ఆలయ సముదాయాన్ని నిర్మించారు. ప్రస్తుతము బాదామి కర్ణాటకలోని బాగలకోట్ జిల్లాలో ఉంది. నిర్మాణానికి అవసరమైన రాళ్లను ఎడ్లబండపై తరలించేవారు. ఆ బళ్ళు నదిలో ప్రయాణిస్తున్నందున వాటికి వేసిన కందెన నీటిలో కరిగిపోయేది. మళ్ళీ కొత్తగా వేయాల్సి వచ్చేది. ఆ చక్రాలకు వేసే కందెన తయారీకి ఒక గ్రామం వెలిసింది. అదే కందెన ఓలు. కాలానికి అనుగుణంగా దాని పేరు కర్నూలుగా మారింది. ఇక స్థల పురాణం గురించి చెప్పాలంటే, పూర్వం ఈ ప్రాంతంలో దక్షయజ్ఞం జరిగిందని, ఆ సమయంలో దక్షుడు సతీదేవిని అవమానించడంతో ఆమె యజ్ఞవాటికలో పడి మరణించిందని స్థల పురాణం చెబుతుంది. సతీదేవి శరీర నివృత్తి జరిగిన ప్రాంతం కాబట్టి నివృత్తి సంగమేశ్వర ఆలయంగా ప్రసిద్ధికెక్కింది. పాండవుల వనవాసం సమయంలో ధర్మరాజు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాలని నిర్ణయించాడు. ఆయన ఆదేశముతో శివలింగం తీసుకురావడానికి కాశీకి వెళ్ళిన భీముడు ప్రతిష్ఠ సమయానికి రాలేకపోయాడు. ఋషుల సూచన మేరకు వేప ముద్దును శివలింగంగా మలిచి ప్రతిష్ఠించి పూజలు చేశాడు ధర్మరాజు. దీంతో ఆగ్రహం చెందిన భీముడు తాను తెచ్చిన శివలింగాన్ని నదిలో విసిరివేశాడు. భీముడిని శాంతింపజేయడానికి అతను తెచ్చిన శివలింగాన్ని నదీ తీరంలోనే ప్రతిష్ఠించి భీమలింగంగా దానికి పేరు పెట్టారు. భక్తులు భీమేశ్వరుని దర్శించుకున్న తరువాతే సంగమేశ్వరుని దర్శించుకోవాలని సూచించినట్లు స్థల పురాణం చెబుతుంది. ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన ఆలయం క్రమంగా శిథిలమైపోయింది. ప్రస్తుతం కనిపిస్తున్న ఆలయాన్ని సుమారు 200 సంవత్సరాల కింద స్థానిక ప్రజలు నిర్మించారు. సుమారు 1,20,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఆలయంతో పాటు చుట్టూ ప్రాకారం నిర్మించినట్లు శిథిలాలను చూస్తే అర్థమవుతుంది. ఈ ప్రాకారానికి ఉత్తరాన గోపుర ద్వారము, పశ్చిమ దక్షిణ ద్వారాలపై మండపాలు నిర్మించబడి ఉండేవని చరిత్ర చెబుతుంది.
కానీ ప్రస్తుతము అవేమీ కనిపించవు. ప్రస్తుతము కనిపించే ప్రధాన ఆలయము అత్యంత సాదాసీదాగా ఉంటుంది. ముఖ మండపము పూర్తిగా శిథిలమైపోగా అంతరాలయము, గర్భాలయాలు మాత్రమే దర్శనమిస్తున్నాయి. గర్భాలయాల్లో సంగమేశ్వరుడు పూజలు అందుకుంటూ ఉన్నాడు. శివుడి వెనక వైపున ఎడమ భాగములో శ్రీ లలితాదేవి, కుడివైపున వినాయకుడు దర్శనమిస్తారు. అంతకుముందు వారిద్దరికీ వేరువేరు ఆలయాలు ఉండేవి. అయితే అవి శిథిలమైపోవడంతో లలితాదేవి, గణపతులను కూడా ఈ గర్భాలయాల్లోనే ప్రతిష్ఠించారు. అన్ని ఆలయాల్లోలాగా ఈ క్షేత్రములో నిత్య పూజలు జరగవు. ఈ ఆలయం ఎక్కువ రోజులు శ్రీశైలం ప్రాజెక్టు నీటిలో మునిగి ఉండడమే కారణము. మరో విషయము, వేల సంవత్సరాల కింద సంగమేశ్వర ఆలయంలో ప్రతిష్ఠించిన వేపలింగం ఇప్పటికీ చెక్కు చెదరకపోవడం ఒకంత ఆశ్చర్యం కలిగించక మానదు. ఆలయ ప్రాంగణంలోని అనేక ఉపాలయాల్లో దేవతామూర్తులు పూజలు అందుకునేవారు. ఈ ఆలయాలన్నీ శిథిలమవడంతో కర్నూలు జిల్లాలోని అనేక ఆలయాలకు వాటిని తరలించారు. వాటితో పాటు పల్లవ సాంప్రదాయంలో నిర్మితమైన రథము కూడా ఉండేది. దాన్ని పురాతత్వ శాఖ వారు జగన్నాథ గుట్టకు తరలించారు. ఈ ఆలయం మొదట నది ఒడ్డున ఉండేది. శ్రీశైలం డ్యాం నిర్మాణం తరువాత సంగమేశ్వర ఆలయం 23 ఏళ్లపాటు నీటిలోనే మునిగిపోయింది. అసలు ఇక్కడ ఆలయం ఉందనే విషయం కూడా జనం మర్చిపోయారు. 2003 తరువాత శ్రీశైలం డ్యాము నీటి మట్టం పడిపోయిన కాలంలో మాత్రమే ఆ ఆలయము నీటి నుంచి బయటపడుతుంది. అప్పటి నుంచి తిరిగి ఆలయంలో పూజలు ప్రారంభమవుతాయి. ప్రపంచంలో 7 నదులు ఒకే చోట కలిసే ఏకైక ప్రదేశము సంగమేశ్వరము. కర్నూలు జిల్లా కొత్తపల్లి మండలంలో తుంగభద్ర, కృష్ణవేణి, భీమ, మలాపహరణి, భవనాసి నదులు కలిసే ప్రదేశాన్ని సంగమేశ్వరము అంటున్నారు. ఈ నదుల్లో భవనాసి నది మాత్రమే పురుషుడి పేరున్న నది. మిగిలినవన్నీ స్త్రీ పేర్లున్న నదులే. భవనాసి తూర్పు నుంచి పశ్చిమానికి ప్రవహిస్తే మిగిలిన నదులన్నీ పశ్చిమం నుంచి తూర్పుకి వెళతాయి. ఈ నదులన్నీ కలిసి జ్యోతిర్లింగం, అష్టాదశ శక్తిపీఠం, శ్రీశైలం పుణ్యక్షేత్రాన్ని తాకుతూ ప్రవహించి చివరికి సముద్రంలో కలిసిపోతాయి. కర్నూలు నుంచి 55 కిలోమీటర్ల, నందికోట్కూరు నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రానికి వివిధ మార్గాల ద్వారా చేరుకోవచ్చు. నందికోట్కూరుకి 16 కిలోమీటర్ల దూరంలో ఉన్న ముచ్చుమర్రి గ్రామానికి బస్సుల ద్వారా చేరుకుని అక్కడి నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న సంగమేశ్వరానికి ఆటోలు, జీపుల్లో వెళ్ళవచ్చు. కర్నూలు జిల్లా ఆత్మకూరు నుంచి కపిలేశ్వరమునకు బస్సులో చేరుకుని అక్కడి నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రానికి ఆటోలు, జీపుల్లో చేరవచ్చు. సొంత వాహనాల్లో వెళ్ళేవారు ఏ దారిలోనైనా సరాసరి ఆలయం వరకు వెళ్ళవచ్చు. మహాశివరాత్రి నాటికి ఈ క్షేత్రం బయటపడితే క్షేత్రానికి వివిధ ప్రాంతాల నుంచి ఆర్టీసీ వారి బస్సులను కూడా నడుపుతారు. తెలంగాణ ప్రజలు మహబూబ్నగర్ నుంచి సోమశిల వరకు బస్సులో ప్రయాణించి అక్కడి నుంచి బోటు ద్వారా సంగమేశ్వరం చేరుకుంటారు. ఇదండి సంగమేశ్వర ఆలయం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share and subscribe.